Kadapa జిల్లా పులివెందుల్లో మంత్రి సవిత ఆధ్వర్యంలో TDP కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో TDP కి మెజార్టీ వచ్చిందని, అలాగే వైఎస్ జగన్ 90,000 మెజార్టీని 60,000కు తగ్గించడం జరిగిందని మంత్రి సవిత అన్నారు. 2029 ఎన్నికల్లో TDP జెండా ఎగరవేస్తామన్నారు. గత YCP ప్రభుత్వంలో అక్రమ కేసులు పెట్టడంతో TDP కార్యకర్తలు ఇబ్బందులకు గురయ్యారని తెలిపారు. స్థానిక నాయకులు చెప్పిన ప్రతి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని మంత్రి సవిత హామీ ఇచ్చారు.
ఈ సమస్యలు ఉంటాయి, ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని విషయాన్ని కూడా మీకు ఆదేశిస్తున్నాం. మీరు నాతో ఏదైనా మాట్లాడాలనుకుంటే గతంలో చాలా మంది నా దగ్గరకు వచ్చారు, అడగండి, వచ్చిన వాళ్ళు కూర్చొని మీ సమస్య ఏంటి అని కనుక్కొని నాకు చేతనైనంత వరకు మీకు పరిష్కారం చేశాను. ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలు కూడా ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. అంతేకాదు, మరి మీరు చేసుకున్న గొప్పతనం ఏంటో కానీ మీ లీడర్లు అందరూ నన్ను చాలాసార్లు కలిశారు. ముఖ్య లీడర్లు అందరూ వచ్చినప్పుడు వాళ్ళ సొంతానికి ఏంటి అడగలేదు. తెలుసునా మీకు? మా పులివెందుల.